ఆ ప్రయత్నం ఎప్పుడు కూడా చేస్తాం.
రాష్ట్రంలో అభివృద్ధి పనులు జరగాలంటే తిరిగి తెలుగుదేశం పార్టీ అధికార పగ్గాలు చేపట్టాలని, అన్ని రంగాల్లోనూ సమూల మార్పులు తీసుకురావడానికి తెలుగుదేశం పార్టీ విశేషంగా కృషి చేసిందని, రానున్న ఎన్నికల్లో అఖండ మెజార్టీతో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడుతుందని తెలుగుదేశం పార్టీ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు తెలిపారు. కాకినాడ జిల్లా తుని నియోజకవర్గంలో సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి యనమల దివ్య, జనసేన తెలుగుదేశం బీజేపీ ఉమ్మడి ఎంపీ అభ్యర్థి ఉదయ్ శ్రీనివాస్తో కలిసి ఇతర నాయకులు కార్యకర్తలు కోలాహలాల నడుమ పట్నపుర వీధుల్లో ఊరేగుతూ నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నియోజకవర్గ అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని, పట్టణంలో దీర్ఘకాలికంగా పేర్కొన్న సమస్యలను తప్పకుండా తీర్చుతామని ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మోతుకూరి వెంకటేష్, సూర్ల లావరాజు, మాజీ చైర్మన్ కూసుమంచి శోభారాణి, ఇనగంటి సత్యనారాయణ, బోడపాటి అప్పారావు, బోడపాటి శ్రీను, కూరపాడు రఘు, పెద్ద ఎత్తున పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరూ కూడా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా వాళ్ళని ఓన్ చేసుకుంటున్నారు. అంటే 40 ఏళ్ళుగా కుటుంబ సభ్యులుగా మీతోనే కలిసి ఉండి ఈరోజు తునిలో నడిచిన నడక, దివ్య గారు ఇంటింటికి గడప గడపకి నడిచిన నడక రాష్ట్రంలో ఈ 175 నియోజకవర్గాల్లో ఏ ఒక్కరూ నడవలేదు. అంత విధంగా ప్రతి ఒక్క గడప గడపకి ఆమె తిరుగుతూ తెలుసుకుంటూ ప్రజల మధ్యలోనే ఉంటూ ఏ రోజు కూడా సెలవు తీసుకోకుండా మీతోనే మమేకమై నడిచారు. అలాగా ఇంత నడక నడిచి ఇంతసేపు ఇంతకాలం ప్రజలతో మీతోనే కలిసి ఉన్న వాళ్ళు కావాలా? ఎలక్షన్ 15 రోజులున్నా ఇంకా ఏసీ రూమ్ నుంచి బయటికి రాని నాయకుడు కావాలా? మీరందరూ తెలుసుకోవాల్సిన సందర్భం ఇది. ఇన్ని రోజులుగా ఇంత సర్వీస్ చేశారు. ఇక నుంచి ఆమె విద్యావంతురాలు, సౌమ్యరాలు అండ్ రాజకీయం ముందు నుంచి పుట్టినప్పటి నుంచి రాజకీయం తెలిసి ప్రజల సమస్యలు తెలుసుకుంటూ దానికి ఎలా పరిష్కారం చేయాలని ఒకసారి కూడా గెలవక ముందే మొత్తం పరిష్కారాలు తెలుసుకున్నంత ఆవిడ. సో రాష్ట్రం ఇంత దుస్థితి పరిస్థితిలో ఉన్నప్పుడు మీరు ఇలాంటి అభివృద్ధి చేసే సొంత డబ్బుల్ని కూడా ప్రజల కోసం ఖర్చు పెట్టేసే, అంటే కౌలు రైతులకి, మత్స్యకారులకి, అలా బీసీ వర్గాలకి అన్నింటికి సొంత డబ్బులు ఇచ్చేసే జనసేన పార్టీ అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు, అలాగే కొండల్ని కూడా హైటెక్ సిటీ చేసే ఒక విజనరీ లీడర్ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగా ఇండియాని ఒక గ్లోబల్ ప్లాట్ఫామ్ లో పెట్టిన మోడీ గారు, ఈ ముగ్గురు కలిసి రాష్ట్రాన్ని అభివృద్ధి అండ్ సంక్షేమంలో రెండు విధాలుగా ముందుకు తీసుకెళ్తున్నారు. సో అసలు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేసి మన కాకినాడ పార్లమెంట్ నుంచి ఉన్న వనరులన్నింటినీ ఒక మాఫియా డాన్ సునీల్ అనే వ్యక్తి ఎలక్షన్ కి నెల రోజుల ముందు వస్తారు. నెల రోజుల ముందు వచ్చి ఒక గెస్ట్ హౌస్ తీసుకుంటారు. వాళ్ళ ఇంట్లో వండే వంటకాలకి కూడా హైదరాబాద్ నుంచి షెఫ్స్ తెచ్చుకుంటారు. అంటే వంట మనుషులు కూడా కోటు సూటు వేసుకుని ఒక నెల రోజులు ఇక్కడ హాలిడే చేసి వెళ్ళిపోతాడు. తర్వాత మళ్ళీ ఎలక్షన్కి ముందు ఇంకొక నెల ముందు ఒక గెస్ట్ హౌస్ తీసుకుని అలాగ 3 సార్లు 3 గెస్ట్ హౌస్లు తీసుకుని వెళ్ళిపోయాడు. ఈసారి అధికారం లేకపోయినా సరే మొత్తం ఈ కాకినాడ పార్లమెంట్ లో ఉన్న మైనింగ్ అంతటికీ జే ట్యాక్స్ అని చెప్పి ప్రతి ఒక్క లారీకి 3,800 రూపాయలు వసూలు చేస్తూ ప్రజల్ని మొత్తం ఇబ్బంది పెడుతూ మీ స్థలం కప్పెట్టుకున్నా సరే దానికి ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పి రాద్ధాంతం చేసి పన్నులు వసూలు చేసి వేలాది కోట్లు రాష్ట్ర ఖజానాకి రావాల్సిన వేల
3 మండలాల నుంచి అలాగే తుని టౌన్ నుంచి ఇంత జన సందోహంతో వచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు, కృతజ్ఞతలు. ఇదే ఉత్సాహంతో ఇదే జోష్ తోటి రేపు పొద్దున్న ఎలక్షన్ లో మీరందరూ ఓట్ల వర్షం కురిపిస్తారని ఆశిస్తున్నాను. రాబోయేది మన ప్రభుత్వం, జనసేన టీడీపీ బీజేపీ ప్రభుత్వం. తప్పకుండా అభివృద్ధి సంక్షేమ పథకాలు చక్కగా అమలవుతాయి. అలాగే మన తునికి సంబంధించి హౌసింగ్ కానీ, రోడ్స్ కానీ, డ్రైనేజ్ కానీ ఇవన్నీ మనం మెరుగుపరుచుకుందాం. అలా ఒక తుని మహిళగా నేను చేసేది తునికి ఒక మహిళా డిగ్రీ కాలేజ్ తీసుకురావడం, అది తప్పక తీసుకొస్తాను. అలాగే మన యువతకి ఇండస్ట్రియల్ కారిడార్ తీసుకొస్తాం, వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఉపాధి కల్పిస్తాము. ఈ 2 ప్రామిసెస్ నా తరపు నుంచి మీ తుని మన తుని నియోజకవర్గానికి. నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే ఉండి ప్రజల కోసం నిలబడతాను, ప్రజల కోసం కష్టపడతాను, ప్రజల సమస్యలు తీరుస్తాను, ప్రజలకి అండగా నిల్చుంటాను. జై హింద్, జై.